అంజనీపురం అను గ్రామంలో సూరమ్మ అనే ఆవిడ ఉండేది. ఆమె కొడుకు వినోద్, వినోద్ భార్య మీనా అందరూ కలిసి ఒకే ఇంట్లో జీవనం సాగిస్తూ ఉంటారు. ఒకరోజు సూరమ్మ ఆరుబయట కూర్చొని ఉంటుంది. సూరమ్మ అటుగా వెళ్తున్న కృష్ణవేణిని చూసి,
కృష్ణవేణి, ఎక్కడికి వెళ్తున్నావు? అసలు కంటికి కూడా కనిపించడం లేదు. ఆరోగ్యం ఏమైనా బాగోలేదా ఏంటి? అదేం లేదు సూరమ్మ, రేపటి నుండి దేవీ నవరాత్రులు మొదలవుతున్నాయి కదా. మా అమ్మాయిని తీసుకొద్దామని వారి అత్తగారింటికి వెళ్తున్నాను. నవరాత్రులా? ఈ పండుగకి మీ అమ్మాయిని తీసుకురావడం ఎందుకు? అక్కడే అత్తారింట్లో పండుగ జరుపుకుంటుంది కదా. దేవీ నవరాత్రులంటే బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగనగా ఆడబిడ్డల పండుగ. మన ఇంటి ఆడబిడ్డ మనింటికొచ్చి తీరొక్క పూలతో బతుకమ్మను పేర్చి 9 రోజులు నిష్ట నియమాలతో అమ్మను పూజించి ఆ బతుకమ్మను గోదావరిలో విడిచిపెట్టాలి. అప్పుడే మన కుటుంబం 10 కాలాల పాటు చల్లగా ఉంటుంది సూరమ్మ. అవునా? నాకు కూడా బతుకమ్మ పేర్చాలనుంది. కాని ఆ దేవుడు నాకు అదృష్టం లేకుండా చేశాడు. నాకు ఆడబిడ్డున్నా బాగుండేది. నేను కూడా బతుకమ్మ ఆడించేదాన్ని. నిరుత్సాహపడకు సూరమ్మ. మన ఇంట్లో పుట్టిన ఆడబిడ్డలే బతుకమ్మ పేర్చాలని లేదు. మన ఇంటికి వచ్చిన కోడలు కూడా పేర్చొచ్చు. అవునా? కానీ నా కోడలు నేను ఏ మాట చెప్పినా తేలిగ్గా తీసిపడేస్తుందిగా. అటువంటి మనిషికి ఏమని చెప్పాలి? ముందు చెప్పు. బతుకమ్మ చేయడం చేయకపోవడం ఆమె ఇష్టం. సరే సూరమ్మ, నాకు బస్కి ఆలస్యమవుతుంది, నేను వెళ్ళొస్తాను
అంటూ కృష్ణవేణి వెళ్తుంది. సూరమ్మ ఆలోచనలో పడుతుంది.
అందరి ఇళ్లల్లో బతుకమ్మ పేర్చుతుంటే నా ఒక్క ఇల్లే ఎందుకు చిన్నపోవాలి? కాని నాకేమో భర్త లేడు, నేనేమో బతుకమ్మ పేర్చకూడదు. నా కోడలుంది గాని చెప్పిన మాట వింటుందో విందో. సరేలే, ఒక మాట చెప్పి చూద్దాం. వినడం వినకపోవడం ఆమె ఆలోచనకే వదిలేద్దాం
అంటూ ఇంట్లోకి వెళ్ళి,
అమ్మా మీనా, ఇలా రామ్మా ఒకసారి
అని అనగా,
ఏమిటో అత్తగారు వినయంగా పిలుస్తున్నారు
అంటూ పొగరుగా సమాధానమిస్తుంది.
మరేం లేదమ్మా, రేపు అమావాస్య. మన గ్రామంలో అందరూ బతుకమ్మను పేర్చి గద్దె దగ్గరకు తీసుకెళ్తారు. వారితో పాటు నువ్వు కూడా బతుకమ్మని పేర్చమ్మా. మన కుటుంబం కూడా 10 కాలాల పాటు చల్లగా ఉంటుంది. ఏంటి, నేను బతుకమ్మ పేర్చాలా? ఇంత చదువు చదివి ఈ పల్లెటూరుకొచ్చిందే చాలా ఎక్కువ. వచ్చింది కాక మీ పల్లెటూరి కట్టుబాట్లు పాటించాలా? అలా పాటించడం నా వల్ల కాదు, వేరే వాళ్ళని చూసుకోండి
అంటూ ఇంట్లోకి వెళ్తుంది. అంతలో వినోద్ వస్తాడు. ఏమైందమ్మా, మీనా కోపంగా గదిలోకి వెళ్ళింది?
వినోదు, రేపటి నుండి బతుకమ్మ పండుగ మొదలవుతుందిరా. మీనాని కూడా బతుకమ్మ పేర్చమంటే తను పేర్చననంటుంది. కాస్త నువ్వైనా చెప్పరా?
అవునమ్మా, రేపటి నుండి దేవీ నవరాత్రులు మొదలవుతున్నాయి. ఊరిలో కూడా అమ్మవారి విగ్రహం తీసుకొచ్చారు. అంతా హడావిడిగా ఉందమ్మా. నాకు చాలా సంతోషంగా అనిపించింది. సరే, నేను మీనాకు అర్థమైనట్టు చెప్తాను. నువ్వేం కంగారు పడకమ్మా అంటూ మీనా దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి, ఏమైంది మీనా, ఏదో కోపంగా ఉన్నట్టున్నావు?
కోపంగా కాకపోతే మరి ఎలా ఉంటారండి? నాకు అలవాటు లేని పని చెబుతుంటే నేనెలా చేసేది?
అయ్యో మీనా, నిన్నేమన్నా బరువులెత్తమంటున్నారా? పనికి వెళ్ళి కష్టపడమంటున్నారా? ఆ అమ్మవారి ప్రతిరూపంగా బతుకమ్మ పేర్చమని చెప్తుంది, అంతే కదా?
అంతే కదా ఏంటండి, బతుకమ్మంటే ఏంటో కూడా నాకు తెలీదు. అందులో 9 రోజులంట. 9 రోజులు నేనెలా చేసేదండి?
మీనా, నేనున్నాను కదా నీకు సాయం చేయడానికి. ప్రతిరోజు నేను పువ్వులు తీసుకొస్తాను. నువ్వు ప్రతిరోజు బతుకమ్మను పేర్చి మన గ్రామం మధ్యలోకి వెళ్ళి అక్కడ అమ్మవారిని పూజించి అక్కడ విడిచి రావడమే. చివరి రోజు గోదావరి దగ్గరికి వెళ్ళి ఆ బతుకమ్మను విడిచిపెట్టాలి.
మీరెన్నైనా చెప్పండి, నేను మాత్రం బతుకమ్మను పేర్చలేను.
అసలు బతుకమ్మ అంటే ఏంటో తెలుసా నీకు? బతుకమ్మ అంటే జీవనమాత, బతుకు అంటే జీవితం, అమ్మ అంటే తల్లి అనే రెండు పదాల కలయిక. ఇది జీవితాన్ని అంటే మాతృత్వాన్ని చూపిస్తుంది.
అవునా అండి? నిజంగా నాకు దీని అర్థమే తెలీదు.
అంతేకాదు మీనా, మొదటి రోజు అమావాస్యన ఎంగిలిపూల బతుకమ్మ, రెండవ రోజు అటుకుల బతుకమ్మ, మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగవ రోజు నానెబియ్యం బతుకమ్మ, ఐదవ రోజు అట్ల బతుకమ్మ, ఆరవ రోజు అలిగిన బతుకమ్మ, ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిదో రోజు వెన్నముద్దల బతుకమ్మ, తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ. దీనినే దుర్గాష్టమి అని కూడా అంటారు.
భలే చక్కగా చెప్పారండి. అయినా మీకివన్నీ ఎలా తెలుసండి?
తెలిసేదేముంది మీనా, మన తెలంగాణలో మొదట ప్రాముఖ్యతగాంచిన పండగ ఈ బతుకమ్మ పండగ. ఈ బతుకమ్మను వివిధ రకాల పూలదండల అలంకరణలతో జరుపుకుంటారు. బతుకమ్మ అనేది తెలంగాణ రాష్ట్రంలో స్త్రీలు జరుపుకునే పండగ. ఈ పండగను గౌరీదేవికి అంకితం చేస్తారు. బతుకమ్మను నైవేద్యాలతో జరుపుకుంటారు.
ఏవండి, బతుకమ్మ ప్రాముఖ్యత తెలియకుండా తప్పుగా మాట్లాడాను. నన్ను క్షమించండి. అమ్మ దుర్గమ్మ, నన్ను క్షమించు. ఈ రోజు నుండి 9 రోజుల బతుకమ్మను పేర్చి ఆటపాటలతో నిన్ను మనస్ఫూర్తిగా పూజిస్తాను.
ఆ మాటలకు వినోద్ చాలా సంతోషిస్తాడు. మరుసటి రోజు వేకువజామున తెల్లవారుతుండగా వినోద్ నిద్రలేచి పక్కన పడుకున్న మీనాను చూసి, మీనా, మీనా, తెల్లవారింది లెగు, పువ్వులకు వెళ్దాం, ఆలస్యమైతే మనకేమీ మిగలవు అని అనగా,
అబ్బా, ఏంటండి ఇంత పొద్దున్నే లేపుతున్నారు? కాసేపు పడుకుంటానండి, కొంచెం ఆగి వెళ్దాము.
కాస్త ఆలస్యమైతే ఉన్న పువ్వులన్నీ గ్రామస్తులందరూ తెంపుకుంటారు, అప్పుడు మనకేమీ మిగలవు
అవునా, సరే, అలా అయితే ఇప్పుడే వెళ్దాం పదండి
అంటూ సంచి పట్టుకుని పువ్వుల కోసం అడవికి వెళ్తారు. అడవిలో చాలామంది ఆడవాళ్లు మగవాళ్లు పువ్వులు కోస్తూ ఉంటారు. వినోద్ పువ్వులు కోస్తూ ఉండగా,
ఏవండి, ఈ పువ్వులు కోస్తుంటే ఇంత సంతోషంగా ఉంటుందని తెలియక ఇందాక తర్వాత వెళ్దామని అన్నాను. ఇక్కడ అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళందరూ పువ్వులు కోస్తూ భలే సంతోషంగా కబుర్లు చెప్పుకుంటున్నారు. వాళ్ళని చూస్తుంటే నాకు ఎంతో ఆనందంగా ఉందండి.
మరి ఏమనుకున్నావు మీనా, మా పల్లెటూరు అందాలు ఇంకా చాలా ఉన్నాయి, ముందు ముందు నువ్వే తెలుసుకుంటావు అని అనగా, అంతలో పువ్వులు కోస్తున్న అమల వినోద్ని చూసి,
అన్నయ్య, మీరు కూడా వచ్చారా పువ్వుల కోసం?
ఆమల వచ్చానమ్మా, నేను మీ వదిన ఇద్దరం కలిసొచ్చాము
అన్నయ్య, వదిన, ఇక్కడికి రండి. ఇక్కడ గోగిపూలు చాలా ఉన్నాయి
అని అనగా వినోద్ మీనా అమల పక్కకు వెళ్ళి పువ్వులు కోస్తారు. అంతలో పక్కన ఉన్న రాజేష్, అరే వినోద్, పక్క చెరువులో కలువ పువ్వులున్నాయి, తెంపుకు వద్దాం రారా. అలాగేరా పద అంటూ వెళ్తూ ఉండగా,
ఏవండి, నేను కూడా మీతో పాటు ఆ పూలు కోయడానికి వస్తానండి
అని వినోద్తో కలిసి వెళ్తుంది. చెరువు దగ్గరికి వెళ్ళగా చెరువులో అందరూ కలువ పువ్వులు తెంపుతూ ఉంటారు. అది చూసి మీనా చాలా సంతోషిస్తుంది. వినోద్ చెరువులోకి దిగి కలువ పువ్వులు తెంపి మీనాకిస్తాడు. మీనా ఆ పువ్వులు చూసి,
ఏవండి, ఈరోజు నాకు నిజంగా చాలా సంతోషంగా ఉందండి. నేను మీతో పాటు రాకపోతే ఇంతటి ఆనందాన్ని, ఈ ప్రకృతిని చాలా మిస్ అయ్యేదాన్ని
అంటూ సంతోషించి కోసిన పువ్వులన్నీ పట్టుకుని ఇంటికి వెళ్తారు. మెల్లగా మీనా వినోద్లను చూసి,
పువ్వులు బాగా దొరికినట్లున్నాయే. అమ్మా మీనా, తలంటు స్నానం చేసి బతుకమ్మ వేర్చమ్మా. అలాగే ఒక్క పొద్దులో ఉండి అమ్మవారిని పూజించు. నేను వెళ్ళి అమ్మవారికి పెసరపప్పు, బెల్లము, చక్కెర, నువ్వుల ప్రసాదాన్ని ఏర్పాటు చేస్తాను. మనకంతా మంచి జరుగుతుంది
అని అనగా మీనా,
అలాగే అత్తయ్య.
అంటూ మీనా ఇంట్లోకి వెళ్తుంది. కొంత సమయం తర్వాత ఎవరిళ్లలో వాళ్ళందరూ బతుకమ్మ పేరుస్తూ ఉంటారు. అదేవిధంగా మీనా కూడా బతుకమ్మ పేరుస్తూ ఉండగా సూరమ్మ, వినోద్ సహాయం చేస్తూ ఉంటారు. కొంత సమయం తర్వాత బతుకమ్మ పేర్చడం అయిపోతుంది. మీనా, బతుకమ్మను చాలా చక్కగా పేర్చావు.
అవునమ్మా మీనా, పసుపుతో గౌరమ్మని చేసి ఆ బతుకమ్మ చివరి భాగాన పెట్టమ్మా. అలాగే అత్తయ్య.
తర్వాత ఆ ఊరు గ్రామ పెద్దాయన రంగయ్య ఇంటింటికి తిరుగుతూ, అమ్మా, బతుకమ్మలను తీసుకురావడానికి సమయమైంది అంటూ డప్పుతో చాటింపు వేస్తూ ఉండగా అది విని సూరమ్మ,
అమ్మా మీనా, రంగయ్య గారు చాటింపేయిస్తున్నారు, పద బతుకమ్మని ఎత్తుకో
అని అనగా వినోద్ మీనా తలపైకి బతుకమ్మనెత్తుతాడు. తర్వాత వినోద్ ప్రసాదాలను పట్టుకోగా మీనా ఇంటి నుంచి బయటకు వస్తుండగా సూరమ్మ బిందె నీళ్లు తీసుకొచ్చి కాళ్లు కడిగి బతుకమ్మను గద్దె దగ్గరకు సాగనంపుతుంది. అలా ప్రతి ఇంటి నుండి ఆ ఇంటి ఆడబిడ్డ బతుకమ్మని తీసుకొని గద్దె దగ్గరికి వస్తారు. ఆడవాళ్లందరూ బతుకమ్మనెత్తుకొని గద్దె దగ్గరికి వెళ్ళగా అందరూ ఆ గద్దె చుట్టూ మూడుసార్లు తిరిగి బతుకమ్మను గద్దె దగ్గర పెడతారు. పెట్టి అక్కడున్న అమ్మలక్కలందరూ పాటలు పాడుతూ ఉంటారు. అందులో
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో
అంటూ పాట పాడుతూ చప్పట్లు కొడుతూ గద్దె చుట్టూ తిరుగుతూ ఉంటారు. అది చూసి వాళ్లతో మీనా కూడా పాట పాడుతూ వారితో ఆడుతూ ఉంటుంది. రాత్రి సమయం వరకు అలా ఆడవాళ్లందరూ బతుకమ్మ ఆట ఆడగా కొద్ది సమయానికి అమల,
మీనా వదిన, ఈరోజు ఎంగిలిపూల బతుకమ్మ అయిపోయింది. బతుకమ్మ పువ్వులు చేతిలో పట్టుకుని గద్దె చుట్టూ తిరుగుతూ ఒక్కొక్క పువ్వు గద్దె మీద వేయాలి
అని అనగా,
అలాగే అమలా. ఒక్కొక్క పువ్వేసి చందమామ, ఒక్క జాముల చందమామ, రెండేసి పూలేసి చందమామ, రెండు జమ్ములాయే చందమామ, మూడేసి పూలేసి చందమామ, మూడు జాములాయే చందమామ
అంటూ మూడుసార్లు తిరిగి గద్దెమీద పువ్వులు వేసి అక్కడున్నవారు ప్రసాదాలు పంచుకొని తింటారు. తర్వాత అందరూ ఇంటికి వెళ్తారు. మీనా ఇంటికి వెళ్ళిన తర్వాత సూరమ్మతో,
అత్తయ్య, ఈ బతుకమ్మ పండుగ మొదటి రోజే ఇంత బాగుంటే చివరి రోజు ఇంకెంత బాగుంటుందో. దీని ప్రాముఖ్యత తెలియక తప్పుగా మాట్లాడాను, నన్ను క్షమించండి అత్తయ్య. అయ్యో అదేం లేదమ్మా, తెలియక అన్నావు కదా, వదిలేలే. సరే, ఒక్క పొద్దు విడిచి కాస్త ఎంగిలిపడమ్మా, ఈ పండ్లు తిను
అంటూ తన చేతిలో ఉన్న పండ్లు ఇస్తుంది. మీనా ఆ పండ్లు తింటుంది. మరుసటి రోజు ఉదయాన్నే వేకువజామున వినోద్ పువ్వులకు వెళ్ళి పువ్వులు తీసుకువస్తాడు. మీనా నిద్రలేచి,
ఏమండి, మీరు అప్పుడే వెళ్ళి పువ్వులు కూడా తీసుకొచ్చారా? క్షమించండి, కాస్త అలసటగా ఉంటే అలానే పడుకున్నాను. నాకు మెలకువ కూడా రాలేదు.
పర్వాలేదు మీనా, ఇదిగో పువ్వులు తెచ్చాను కదా. సరే, నువ్వు వెళ్ళి తయారవ్వు, బతుకమ్మను పేర్చాలి కదా. అంతలో సూరమ్మ వచ్చి,
ఈరోజు రెండవ రోజు. నేను అటుకుల బెల్లాన్ని తయారు చేస్తాను
అని గదిలోకి వెళ్ళి తయారు చేస్తుంది. మీనా ఆ రోజు కూడా రోజులాగానే బతుకమ్మను పేర్చి డప్పుల సహాయంతో గద్దె దగ్గరికి తీసుకెళ్లి పాటలు పాడి ఆడుతారు. అలా ప్రతిరోజూ 8 రోజుల బతుకమ్మ పేర్చి వాటికి సంబంధించిన నైవేద్యాలు చేసి గద్దె దగ్గరికి తీసుకెళ్తారు. ఇక చివరి రోజు 9వ రోజు సద్దుల బతుకమ్మ. ఆ రోజు మీనా తన భర్తతో,
ఏవండి, ఈరోజు సద్దుల బతుకమ్మ కాబట్టి అందరికంటే నేనే పెద్ద బతుకమ్మ చేయాలి. నిన్న నేను పేర్చిన బతుకమ్మ చాలా చిన్నగా ఉందండి.
అయ్యో మీనా, బతుకమ్మ చిన్నది పెద్దది అని కాదు, మనకు ఆ అమ్మవారి పట్ల ఎంత దయా భక్తి ఉన్నదన్నదే ముఖ్యం. అమ్మవారు అందరినీ ఒకేలా చూస్తుంది. ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు
సరే అండి, బతుకమ్మను పేర్చుతాను, కాస్త సహాయం చేయండి
అంటూ బతుకమ్మను పేర్చి ఆ రోజు గద్దెల దగ్గరికి డప్పుల సహాయంతో తీసుకెళ్తారు. ఆ రోజు చివరి రోజు కావడంతో రాత్రి సమయం వరకు గద్దెల దగ్గర బతుకమ్మ ఆటపాటలతో ఆడి తెల్లవారుతుండగా చెరువు దగ్గరికి తీసుకెళ్తారు. ఒక్కొక్కరు బతుకమ్మను నీటిలో వదులుతూ ఉంటారు. అందులో కమలమ్మ బతుకమ్మను వదులుతూ
పోయిరా బతుకమ్మ పోయిరావమ్మ, మళ్ళొచ్చే ఏడు మళ్ళీ రావమ్మ
అంటూ చెరువులో బతుకమ్మను వదిలేస్తూ ఉండగా మీనా కంటతడి పెట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. అది చూసి సూరమ్మ,
అమ్మా మీనా, ఏమైంది తల్లి? ఎందుకు అంతలా బాధపడుతున్నావు? అత్తయ్య, ఈ 9 రోజులు అమ్మవారిని పూజించి ఒక్క పొద్దుండి బతుకమ్మ ఆడాం. కాని రేపటి నుండి బతుకమ్మ ఆడలేము కదా. నువ్వేం బాధపడకమ్మా, మళ్ళొచ్చే ఏడు మళ్ళీ బతుకమ్మ వస్తుందిగా. అప్పుడు రెట్టింపు సంతోషంతో బతుకమ్మ ఆడుదువుగాని. బతుకమ్మను సాగనంపేటప్పుడు సంతోషంగా పంపాలిగాని ఇలా బాధపడకూడదమ్మా. అలాగే అత్తయ్య
అని ఆ చెరువులో బతుకమ్మను వదిలేసి ఆ నీళ్లను తలపై చల్లుకొని వారు తెచ్చిన ప్రసాదాలను అందరూ పంచుకొని తిని ఎవరింటికి చర్లపల్లి గ్రామంలో సీతమ్మ, లక్ష్మి అనే అత్తకోడళ్లు ఉండేవాళ్లు. సీతమ్మ పిండి వంటలు తయారుచేసి అమ్ముతూ ఉంటుంది. ఆమె పిండి వంటలు చేయడంలో దిట్ట.
ఆ ఊరిలో సీతమ్మ అంటే తెలియని వాళ్ళు ఎవరూ ఉండరు. ఆమె పేరు చెప్తే ఎవరైనా ముందు అనేది పిండి వంటలు చేసే సీతమ్మే కదా, ఆమె పిండి వంటలు బాగా చేస్తుంది అని. అయితే తన కోడలు లక్ష్మి కూడా చాలా మంచి అమ్మాయి. అందరికీ సాయం చేయడంలో ముందు ఉంటుంది. ఇక కొడుకు విజయ్ సంగతికి వస్తే అతను కూడా చాలా మంచివాడు. అదే ఊర్లో చిన్న వ్యాపారం చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తూ ఉంటాడు. తల్లి కొడుకు ఇద్దరూ సంపాదించి వారి కుటుంబాన్ని ముందుకు తీసుకొస్తూ ఉంటారు. లక్ష్మి కూడా ఏదో ఒకటి చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఒకరోజు విజయ్ ఇంట్లో నుంచి చెప్పా చేయకుండా వెళ్ళిపోతాడు. అసలు విజయ్ ఎక్కడికి వెళ్ళాడు, ఎందుకు వెళ్ళాడు అనే విషయం ఇంట్లో వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఎంతగానో అతని కోసం గాలిస్తూ ఉంటారు. కాని అతని ఆచూకీ మాత్రం తెలియదు. సరిగ్గా వారం రోజుల తర్వాత వడ్డీ వ్యాపారాలు చేసే విజయ్ స్నేహితులిద్దరూ సీతమ్మ దగ్గరికి వస్తారు. వారు సీతమ్మతో ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారు. చూడండమ్మా, మీ అబ్బాయి మా ఇద్దరి దగ్గర 3 లక్షల రూపాయలు తీసుకుని వ్యాపారంలో పెట్టాడు. కాని వ్యాపారం సరిగ్గా ముందుకు సాగకపోవడంతో వ్యాపారంలో బాగా నష్టపోయాడు. మా డబ్బులు తిరిగి ఇవ్వమని అడిగితే ఇదిగో ఇస్తున్నా అదిగో ఇస్తున్నా అని ఏదో మాటలు చెప్పి ముందుకు తీసుకొచ్చాడు. కాని గట్టిగా అడిగేసరికి ఊరు వదిలిపెట్టి పారిపోయాడు. ఇప్పుడు మాకు డబ్బులు చాలా అవసరం. మీ అబ్బాయిని నమ్మి డబ్బులిస్తే మమ్మల్ని మోసం చేశాడు అంటూ వాళ్ళు ఆమెపై అరుస్తూ ఉంటారు.
అయ్యయ్యో, గట్టిగా అరవకండి బాబు. చుట్టుపక్కల వాళ్ళు వింటే తప్పుగా అర్థం చేసుకుంటారు. అసలుకే నాకు ఊర్లో మంచి పేరుంది నాయనా.
ఆ పేరే కదా మా కొంపముచ్చింది. మీరు మంచివాళ్లు కదా అని, మీ సంగతి పూర్తిగా మాకు తెలుసు కదా అని డబ్బులు అతనికిచ్చాము. ఇప్పుడు ఎలా చేశాడు? మా బాకీ ఎవరు తీరుస్తారు అని మాట్లాడుతూ ఉండగా సీతమ్మకు ఏం చెప్పాలో అర్థం కాదు. అప్పుడే లక్ష్మి ఇంట్లో నుంచి వచ్చి,
ఇదిగోండి, ఈ బంగారు గాజులు తీసుకోండి. ఇవి అక్షరాల 3 లక్షల రూపాయలు. ఇప్పుడు వీటి ద్వారా ఇంకా ఎక్కువే ఉంది. వీటిని తీసుకుని వెళ్ళిపోండి
అని అంటుంది. ఇక వాళ్ళు వాటిని తీసుకుని ప్రామిసరీ నోట్లని వాళ్లకి తిరిగి ఇచ్చేసి వెళ్ళిపోతారు.
అమ్మా, మీ అమ్మ వాళ్ళు ఎంతో ఇష్టంగా మొదటిసారి నీకు బంగారం చేయించి పంపించారు. వాటిని కూడా నువ్వు వాళ్ళకిచ్చేశావు. నేను ఏదో ఒకటి చెప్పేదాన్నిగా. ఆయన మన గురించి ఆలోచించకుండా వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇలా ఊర్లో వాళ్ళొచ్చి మన ఇంటి దగ్గర ఇలా గొడవ చేస్తే అందరూ తప్పుగా భావిస్తారు. అందుకే ఇలా చేశారు. నాకు తెలిసి ఇలాంటి అప్పులు ఇంకా చాలా ఉండే ఉంటాయత్తయ్య. 3 లక్షలకి భయపడి పారిపోయే వ్యక్తి అయితే కాదు మీ అబ్బాయి
అని అంటుంది. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే కాంతమ్మ, కాంతమ్మ భర్త రంగయ్య ఇద్దరూ అక్కడికి వస్తారు. మేమిక్కడికి రావడానికి గల కారణం ఇప్పటికే మీకు అర్థమయ్యే ఉంటుంది. మీ అబ్బాయి మా దగ్గర అప్పు తీసుకున్నాడు అంటూ పత్రాలు చూపిస్తారు. ఇక సీతమ్మకు అంతా అర్థమవుతుంది. ఇక ఇంట్లో ఉన్న బంగారం అతనికిస్తుంది. అలా వరుసగా ఒకరి తర్వాత ఒకరు వచ్చి డబ్బుల సంగతి చెప్పి వాళ్ళిచ్చినవి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక అలా అవ్వడంతో వాళ్ల దగ్గర ఉన్న బంగారం డబ్బు మొత్తం కూడా అయిపోతుంది. వాళ్ళిద్దరూ చాలా బాధపడుతూ కూర్చుంటారు.
అత్తయ్య, ఇంత అప్పు ఉంది కాబట్టే మీ అబ్బాయి వాళ్ళని మోసం చేసి పారిపోయాడు. ఈ విషయం మనకి చెబితే మనం ఈ విధంగా చేసి అప్పు నుంచి బయటపడేసేవాళ్లంగా. ఇలా మనల్ని ఒంటరి వాళ్ళని చేయడం ఎందుకు
అంటూ చాలా బాధపడుతుంది. సీతమ్మ కూడా చాలా బాధపడుతుంది. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం సీతమ్మ దిగాలుగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే లక్ష్మి,
అత్తయ్య, మీరు దేని గురించి ఆలోచిస్తున్నారు నాకు బాగా అర్థమైంది. ఉన్న డబ్బు నగలు మొత్తం ఇచ్చేశాం. వ్యాపారం ఎలా చేయాలనే కదా. నేను వ్యాపారం చేసే సుందరాన్ని డబ్బులు అడిగాను. అతను ఇస్తానన్నాడు. వాటితో మీరు వ్యాపారం చేయండి. నేను కూడా ఏదైనా కొత్త వ్యాపారం చేయాలని నిర్ణయించుకున్నాను
అని అంటుంది. ఆ మాట వినగానే ఆమె చాలా ఆశ్చర్యపోతూ,
అమ్మా, సుందరం వారాలతను కదా. వారానికొకసారి మనం అతనికి డబ్బులు తిరిగివ్వాలి. అది కుదురుతుందా? పైగా 10,000 కంటే ఎక్కువగా ఇవ్వడు. 10,000తో ఏం వ్యాపారం జరుగుతుంది చెప్పు? వారాల వ్యాపారం చేసే సురేష్ని, శంకర్ని కూడా డబ్బులు అడిగానత్తయ్య. వాళ్ళు ఇస్తానన్నారు. మొత్తం 30,000 దాకా వస్తాయి. నా కొత్త వ్యాపారానికి 25,000 సరిపోతాయి. మిగిలిన 5,000 రూపాయలతో మీరు పిండి సామాన్లు తెచ్చుకొని మీ వ్యాపారం మీరు చేసుకోండి. సరే అయితే
అని అంటుంది. కొంత సమయం తర్వాత వారాల వాళ్ళు ముగ్గురు ఒకరి తర్వాత ఒకరు వచ్చి వాళ్లకు డబ్బులిచ్చి ఈ వారం వారం డబ్బులు ఖచ్చితంగా కట్టాలి అని చెప్తారు. సురేష్ ప్రతి సోమవారం వస్తానని చెప్తాడు. శంకర్ ప్రతి బుధవారం, సుందరం ప్రతి శనివారం వస్తా అని చెప్పడంతో వాళ్ళు సరే అని అంటారు. ఇక కోడలు తాను ఆలోచించినట్టుగానే టిఫిన్ సెంటర్ మొదలుపెడుతుంది. అందులో దోశ, ఇడ్లీ అమ్ముతూ ఉంటుంది. అది రుచిగా ఉండడంతో కొద్ది రోజుల్లోనే మంచి పేరు తెచ్చుకుంటుంది. వ్యాపారం ముందుకు సాగుతూ బాగానే డబ్బులు వస్తాయి. వచ్చిన డబ్బుతో అప్పులు తీరుస్తూ మిగిలిన డబ్బులతో వాళ్ళ కావలసిన సరుకులు తెచ్చుకుంటూ ముందుకు సాగుతూ ఉంటారు. అలా ఉండగా ఉన్నట్టుండి ఎండాకాలంలో భారీ వర్షం మొదలవుతుంది. ఆ భారీ వర్షం కారణంగా ఆ వీధుల్లో మొత్తం నీళ్లు నిండుతాయి. దాన్నంతా చూసి,
అయ్యో అత్తయ్య, అసలిలా వర్షం పడుతూ ఉంటే మన వ్యాపారానికి ఎవరొస్తారు? వారం వారం డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళు మన అత్యవసర పరిస్థితుల్లో డబ్బులివ్వరు. 2 రోజుల నుంచి వ్యాపారమే సరిగ్గా సాగటం లేదు. అన్నీ వృధా అయిపోయి బయటపడేయాల్సి వస్తుంది. ఇక ఇప్పుడు ఈ వర్షంలో ఎవ్వరు కూడా బయటికి రారు. మనం కొన్ని రోజులు వ్యాపారాన్ని ఆపాల్సిందే తల్లి. కానీ వారాల వాళ్ళు మాత్రం ఆగరు కదా అత్తయ్య. ఫోన్ చేశాను, డబ్బులు ఫోన్పే చేయమంటున్నారు. అప్పుడేం చేయాలత్తయ్య?
అత్తగారు వాళ్ళు ఫోన్ చేసినప్పుడు చూసుకోవచ్చులే అని చెప్తుంది. ఇంతలోనే ఒకరి తర్వాత ఒకరు ఫోన్ చేయడం, వర్షం కారణంగా మేం రావడం లేదు, మీరే ఫోన్పే చేయండి అంటూ వాళ్ల తారీఖులు గుర్తు చేస్తూ ఉంటారు. లక్ష్మి సరే అని సమాధానం చెబుతుంది.
ఇక అత్తగారితో అదే విషయాన్ని చెప్తుంది. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాదు. చేతిలో డబ్బుల్లేవు. వ్యాపారం చేస్తేనే డబ్బు ఉంటుంది. అప్పుడు కోడలికి ఒక ఆలోచన వస్తుంది. వారి ఇంట్లో అటకపై ఉన్న చెక్కలు తీసి బయట నీటిలో వేస్తుంది.
ఒసై, పిచ్చేమైనా పట్టిందా ఏంది నీకు? చెక్కలు మొత్తం అలా బయటేసేస్తున్నావు. అత్తయ్య, మీరు కొంచెం సేపు కుదురుగా ఉండండి. నేను ఈ నీటిలో చెక్క తేలుతుందో లేదోనని చూస్తున్నాను. బాగానే తేలుతుంది. మీరు నాకు కొంచెం సహాయం చేయండి
అని అంటుంది. ఇక నీటిలో ఉన్న చెక్కలు తీసుకొచ్చి పడవని తయారు చేయడం మొదలుపెడుతుంది కోడలు. దాన్ని చూసి అత్తగారు,
నీ ఆలోచనేంటో నాకు బాగా అర్థమైంది. ఇక నేను దోశ, ఇడ్లీ సిద్ధం చేస్తాను
అంటూ హడావిడిగా వెళ్ళి దోశ, ఇడ్లీ సిద్ధం చేస్తూ ఉంటుంది. కొంత సమయానికి అవన్నీ పూర్తయిపోతాయి. వాటిని ఒక పెద్ద డబ్బాలో పెట్టుకొని సిద్ధంగా ఉంటుంది అత్తగారు. ఇది ఇలా ఉండగా కోడలు ఒక పెద్ద పడవని కూడా తయారుచేస్తుంది. ఇక ఇద్దరు కూడా ఆ పడవని నీటిలోకి వదిలి ఆ సామాన్లన్నీ దానిలో పెడతారు. ఇక వాళ్ళు దానిమీద కూర్చొని గొడుగు వేసుకుని ఇంటింటికి వెళతారు.
రావాలమ్మా రావాలి, మీరు ఈ నీటిలో మా దగ్గరకు రాలేరు కాబట్టే మేము మీ దగ్గరకు వచ్చాము. రండి, ఈ రుచికరమైన ఇడ్లీ, దోశ, కొబ్బరి చట్నీ అన్నీ ఉన్నాయి. రావాలమ్మా రావాలి
అని పిలవడంతో అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. ఇక వాళ్ళని పిలుస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర అవి తీసుకొని డబ్బులిస్తూ ఉంటారు. కొంతమంది ఫోన్పే చేస్తూ ఉంటారు. అలా ఒక్కొక్క ఇంటికి వెళ్తూ ఉంటారు. వ్యాపారం చేసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఆనంద్ వాళ్ళ ఇంటికి వెళ్ళిన వెంటనే, ఈ ఐడియా చాలా బాగుంది. నేను ఆఫీస్కి వెళ్ళడానికి ఎలాంటి దారి కనపడటం లేదు. మీరు భలే సమయానికి వచ్చారు. నన్ను కొంచెం మా ఆఫీస్ దాకా చేర్చారనుకోండి, మీకు నేను డబ్బులిస్తాను. పైగా టిఫిన్ కూడా పడవలో కూర్చొని చేస్తాను. అందుకు లక్ష్మి,
ఓ తప్పకుండా, కాకపోతే మార్గమధ్యలో అక్కడక్కడ పడవ ఆపుతూ ఉంటాం, పర్వాలేదుగా?
అందుకతను పర్వాలేదు అని అంటాడు. ఇక దానిలో కూర్చొని టిఫిన్ చేస్తూ ఇక తన గమ్యాన్ని చేరుకుంటాడు. ఇక ఇదంతా చూసిన చుట్టుపక్కల వాళ్ళు కూడా పడవలో ప్రయాణం చేసేందుకు ఆసక్తి చూపిస్తారు. అలా అత్తాకోడలు వ్యాపారం చేస్తూనే పడవలో ప్రజల్ని వాళ్ళ కావలసిన గమ్యానికి చేరవేస్తూ మరికొంత డబ్బుని సంపాదిస్తారు. అలా 2 వారాలు వర్షం బాగా కురుస్తూనే ఉంటుంది. ఆ 2 వారాలు కూడా వాళ్ళ బిజినెస్ బాగానే సాగుతుంది. ఇక 2 వారాల తర్వాత వర్షం ఆగిపోతుంది. వర్షం నీరు పోవడంతో వాళ్ళు ఇంట్లోనే వ్యాపారం చేసుకుంటూ ఉంటారు. ఇక అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా పడవ గురించి మాట్లాడుతూ వాళ్ళని పొగుడుతూ ఉంటారు. దానిని విని అత్తాకోడళ్ళిద్దరూ సంతోషపడుతూ ఉంటారు. ఇక వచ్చిన డబ్బులతో వారాల వాళ్ళ అప్పులు మొత్తం తీర్చేస్తారు.
అత్తయ్య, ఈ వరద పుణ్యమా అంటూ మన అప్పులన్నీ తీరిపోయాయి. ఇక మనం లాభాలు లెక్క పెట్టుకోవడమే అత్తయ్య. ఈ సంతోష సమయంలో ఆయన తిరిగి వస్తే ఎంత బాగుండో. ఆయన ఎక్కడున్నాడో ఎలాగున్నాడో అని బాధగా ఉంది
అని ఏడుస్తుంది. అత్తగారు ఆమెను ఓదారుస్తూ
ఏదో ఒకరోజు తిరిగి వస్తాడమ్మా, బాధపడొద్దు
అంటూ ధైర్యం చెబుతుంది. ఇక అతను తిరిగి వస్తాడనే నమ్మకంతో ఉండి వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటూ డబ్బు సంపాదిస్తూ ముందుకు సాగుతారు. ఎప్పటికైనా అతను తిరిగి రావాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.